allagadda tdp నాయకుల అండతో nandyalలో భూ కబ్జా కోరులు రెచ్చిపోతున్నారు. కబ్జా కోరులు ఆడవారు అని కూడా చూడకుండా బూతులు తిట్టి భయాందోళనకు గురి చేసిన ఘటన nandyalలో చోటు చేసుకుంది. కబ్జాదారుల కన్ను పడిందని తమ స్థలాలకు రక్షణ కల్పించాలని పోలీసు అధికారులను బాధితులు మొరపెట్టుకున్నారు. కబ్జా రాయుళ్ల కాళ్లు పట్టుకొని బాధితులు వేడుకుంటున్నా కనికరం చూపడం లేదని వాపోయారు. Nandyal రైల్వే స్టేషన్ సమీపంలోని బర్మాశాలలో నివాసం ఉంటున్న పేదల స్థలాలు తమవి అంటూ కొందరు వ్యక్తులు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారని మనోవేదనకు గురవుతున్నారు. నలభై ఏళ్లుగా నివాసం ఉంటున్న తమ స్థలాలను కూలుస్తాం, అడ్డు వస్తే చంపేస్తామని కబ్జాదారులు బెదిరిస్తున్నారని మీడియా ముందు వాపోయారు. తమ స్థలాలకు మరియు ప్రాణాలకు రక్షణ కల్పించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. బాధితులు శ్రీలత, బషీర్ అహ్మద్, రాజు పోలీసులను ఆశ్రయించిన కబ్జాదారుల ఆగడాలు మితిమీరిపోతున్నాయని వాపోయారు.
నీకు గౌరవం ఇచ్చిన గౌరవం
మమ్మల్ని కాపాడాలి సార్. ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది.
ప్రభుత్వం ఆక్రమించుకొని ఈ ప్రభుత్వం రాజకీయ నాయకులు
నిలబడండి సార్. ఆడవాళ్ళు ప్రభుత్వం వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇల్లులు ఉన్నాయి సార్. మళ్ళీ మేము కొనుక్కున్నాం మా స్థలాలు.
మేము మేము రూపాయి రూపాయి చేసుకొని రూపాయికి రూపాయి కూడా పెట్టుకొని కష్టపడి కొనుక్కున్నాం సార్.
కొనుక్కున్నాము స్థలాలు.
ఇవాళ రోజున మాది అని వాళ్ళు వచ్చి ఆక్రమించుకుంటుంటే ఆడవాళ్ళని
తిడుతున్నారు సార్.
ఏం మా విషయం, ఏం మీ సమస్య?
వీడియో ఉంది, ఎవరెవరు
సార్, నిన్న
వచ్చినారు సార్. అది
ఏమి అసలు విషయం? ఏమి
సార్, మేము రావడం లేదు సార్. ఎవరంటే వాళ్ళు వస్తున్నారు, మీకు ఫోన్లు చేస్తాం, అక్కడ నుంచి ఫోన్లు చేస్తాం, ఇక్కడ నుంచి ఫోన్లు చేపిస్తాం, మాట్లాడని అంటారు. ఇక్కడ నుంచి అక్కడ వరకు స్థలం మాది, ఇక్కడ పైనుంచి ఫోన్లు చేపిస్తామంటున్నారు. ఇది మీకు ఈ చర్చి ఆపండి, లేకపోతే ఈ స్థలం మీది కాదు, మీకు ఆ డాక్యుమెంట్లు లేవు. అంటే మేము అన్న ఈ స్థలంలో మేము నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాము, నలభై ఏళ్ళ నుంచి ఉంటాం కదా, మీరు ఏదైనా మీకు ఆ డాక్యుమెంట్లు ఉంటే మీరు కోర్టు నుంచి రండి, లేదా మీరు సరైన దాని ప్రకారం మీరు రండి అని మేము అడుగుతున్నాం. రోజు ఒకడు వస్తాడు, ఒకరు లా ఇప్పుడు లాయర్ వచ్చినాడు, ఇప్పుడు కొన్నోళ్ళు ఎవరో స్థలం వాళ్ళు నిన్న ఆడి దగ్గరకు వచ్చేసరికి నిన్న ఇప్పుడు ఎవరో ఆలి అంట, ఆలి లేడు ఏం లేడు, కానీ లాయర్ వచ్చినాడు, ఆయన కొలతలకు ఈయన వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు అంటే ఏం మన తెలియదు, మాకు అర్థం కావడం లేదు. పొక్కులైన తీసుకుని వచ్చినా సార్.
మీకు నోటీసులు ఏమైనా ఇచ్చినారా?
మాకేం
సార్, నోటీసులు ఏమీ లేవు సార్.
ఎందుకు వచ్చినా నాకు తెలియదు.
నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ మేము ఉంటున్నాం సార్.
నలభై సంవత్సరాల నుంచి మా డాక్యుమెంట్లు అన్ని
మాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా పాత లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎవ్రీ వన్ మాకు ఉన్నాయి సార్. ఏ డాక్యుమెంట్ ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉన్నాయి. నిన్న సిఐ దగ్గర పోయినాము, సార్ రమ్మ రావద్దండి మీరు, ఇది ఏదైనా ఉంటే మీరు డిస్టిక్ సర్వేకి పోయి కొలత పెట్టుకొని రండి అన్నారు. సిఐ సార్ గారు నిన్న చెప్పారు. కానీ మళ్ళీ ఈ రోజు ఆయన ఆయన పొక్లైన్ తీసుకొని వచ్చి మొత్తం
పొక్లైన్ తీసుకొని వచ్చి కొట్టేయండి అని చెప్తున్నాడు. పొక్లైన్ ఇదంతా కొట్టేయండి అని
ఎక్కియండి అంటున్నారు. పొక్లైన్ తీసుకొని వాళ్ళ మీద ఎక్కియండి అంటున్నారు.
ఇప్పుడు ఆయనకు లేదు కదా లాయర్, ఆయన లాయర్ ఏదో నోటీస్ తేవాలి కదా, లాయర్ ఏదో నోటీస్ తీసుకొని రావాలి కదా.
ఏదైనా ఉంటే లాయర్ Notice sir.
Notice తేవాలి కదా. కొలతలకు వచ్చిన వాళ్ళు ఆయన ఎందుకు వస్తాడు అసలు మధ్యలో?
తెచ్చుకోండి.
రావడానికి ఆయనకి ఏం హక్కు ఉంది?
మీ ధర్మబద్ధంగా ఏదైనా ఉంటే పోండి, కొట్టుదారే వెకేషన్ చేయించుకోండి. మాది అక్కడ మేము మేము చూసుకుంటాము మాది. కానీ
పిల్ల తల్లని వాళ్ళు వస్తే వాళ్ళని కూడా లెక్క చేయకండి. ఈ అమ్మాయి మాట్లాడుతుందని ఈ అమ్మాయి మీద మళ్ళీ వీడియో తెస్తాను సార్. ఫస్ట్ రెస్ట్ వచ్చి మీరు అడ్డం రావడం లేదు చేయలేరని ఈ అమ్మాయి మాట్లాడిందని వీడియో తెస్తాను సార్. మళ్ళీ ఆ మమ్మల్ని అంటుంది చేస్తుంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని వీడియో తీస్తున్నారు మళ్ళీ.
ఈ వైట్ షర్ట్ ఆయన వెనక నుంచి వీడియో తీస్తున్నారు.
ఆ వీడియోస్ తీస్తున్నారు.
ఇప్పుడు మీరు వచ్చిన మీ స్థలం అయితే మీరు కొలతలు కొలుచుకోవాలి. వీడియోలతో ఏం పని మీకు? అంటే మీరు దౌర్జన్యం చేయనీకి వచ్చే కదా, మీరు దౌర్జన్యం చేయనీకి వచ్చే కదా వీడియో తీస్తుంది ఫస్ట్ నుంచి మీరు.
కాదు, నోటీస్ ముందు నువ్వు మామూలుగా నోటీస్ పంపాలి అంతేగాని లాయర్ వచ్చి నువ్వు ఇవాళ రోజున పిల్ల తల్లుల్ని కూడా వీడియో తీయాల్సిన అవసరమే వచ్చింది. ఈ స్థలం మాది అని నోటీస్ తీసుకో.
నేను ఉంటే ప్రూఫ్ చేయించుకోండి.
మీరు మీరు పోలీసు వాళ్ళని ఆశ్రయించలేదమ్మా?
నిన్న పోయి వచ్చినాం సార్, నిన్న పోయి వచ్చినాము. సిఐ సార్ వాళ్ళని రావద్దన్నారు, మమ్మల్ని రావద్దు, దానికి అడిగి ఎవరు రావద్దండి. అది మీరు ఏదైనా ఉంటే డిస్ట్రిక్ట్ సర్వే కొలత పెట్టుకొని అక్కడ ఏదైనా ఉంటే తెలుసుకొని ఆ రాండి, యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం మీ సిస్టమ్ ప్రకారం రండి అన్నారు. కానీ మళ్ళీ ఈ రోజు కొలత అని వచ్చాడు. కొన్ని మాకు నోటీసులా లేవు. ఈ స్థలాలు మేము నలభై ఏళ్ళ నుంచి కొంటున్నాము, ఉన్నాము, ఇక్కడనే ఉంటున్నాము, మాకు అన్నీ ఉన్నాయి. సరే మావి దయచేసి చెక్ చేసి మాకు న్యాయం చేయండి. లేకుంటే మేము ఏమైనా మందు తాగి సావాలా చెప్పండి, లేదన్నా పోసుకొని ఏమైనా చేయాలన్నా. లక్షలు పెట్టి కొనుక్కున్నాము. సెంటు సెంటు అమాలి పని చేసుకొని వీళ్ళు అమాలి పని చేసుకొని కొనుక్కున్నారు. ఈయన అమాలి పని చేస్తారు, ఈయన అమాలి పని చేసుకుంటారు.
పని నుంచి మనకు వచ్చారు సార్. ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టుకుని కూడా మేము బండి రావాల్సి వస్తుంది. తలా సెంటు సార్ మాకుంది, తలా ఒక సెంటు, తలా సెంటు కొనుక్కున్న ఒరిజినల్ డాక్యుమెంట్ ఉన్నాయి. మళ్ళీ ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా తీసుకొస్తున్నాం.